పార్వతీపురం మన్యం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ, ఈ కూటమి అధికారంలోకి రావడానికి ఎన్నికలకు ముందు మమ్మల్ని అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అనేక విమర్శలు చేయడమే కాకుండా అనేక ఆరోపణలు చేసి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అధికారం లేకొచ్చి ఏడాది రోజులు పూర్తయిన తర్వాత కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా కొన్ని మాత్రమే అమలు చేసి అన్నింటినీ అమలు చేసినామని అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజలను మోసం చేస్తున్నారు. ఈ మోసాలను ప్రజల దగ్గరకు తీసుకుపోయి ఈ కూటమి చేస్తున్నటువంటి మోసాన్ని ఎండగట్టాలనేటువంటి ఉద్దేశంతోనే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని రూపొందించి ముందుకు తీసుకెళ్తున్నాం. దీంట్లో మేము ఎవరం కూడా వెనక్కి తగ్గే అవకాశం లేదు, భయపడే అవకాశం లేదు. మీరు ఇచ్చిన హామీల మీద నిలదీస్తూనే ఉంటామని బొత్స సత్యనారాయణ గారు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడడం జరిగింది. ఇంకా ఆయన మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలపై ఎవరైనా కనుక మాట్లాడితే వాళ్ళ నాలుక మందమనడము, ఇంకా తాట తీస్తామనడము, తోలు తీస్తామనడము, ఎవరు అడిగినా పర్వాలేదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అడిగే హక్కు లేదు, అలా ఎవరన్నా అడిగితే తోలు తీస్తామని హెచ్చరించిండు. కానీ మేము ఈ కార్యక్రమం ద్వారా అడుగుతూనే ఉంటాం, వీళ్ళ యొక్క మోసాలను ఎండగట్టుతూనే ఉంటాం, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవరే కానీ భయపడేటువంటి అవకాశం లేదు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి వాటికి తావు లేదని మాట్లాడుతూ, అటువైపు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటి మాటలే మాట్లాడుతుండ్రు. ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం మీకు ఎందుకు వచ్చింది? ఎన్నికలకు ముందు మీరు ఇచ్చినటువంటి హామీలే కదా, మీరు ఇచ్చిన హామీల మీద అడుగుతూ ఎందుకు మీకు ఇంత కోపం అని ఆయన తీవ్రంగా హెచ్చరిస్తూ మాట్లాడడం జరిగింది. ఇంకా బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు వీళ్ళు ప్రజలు మామూలుగా నోటి మాటగా చెప్తే నమ్మరని కొందరికి బాండ్ల రూపంలో కూడా హామీలు ఇవ్వడం జరిగిందని వాటన్నింటినీ కూడా అక్కడ చూపిస్తూ ఆయన ప్రసంగించడం జరిగింది. చివరిగా బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కాదు, అటువైపు పవన్ కళ్యాణ్ గారు, అటువైపు బీజేపీ ముగ్గురు కలిసి వచ్చి మోసం చేసిండ్రు, కాబట్టి వీళ్ళు మోసగాండ్లు అని కూడా అనడం జరిగింది. ఆ మాట అనడానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో 2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులను కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఉద్దేశించి వాళ్ళంతా ఫేక్ పాలిటీషియన్స్ అనడం జరిగింది. దానికి ప్రతిస్పందనగా మేం కాదు ఫేక్ పాలిటీషియన్స్, మీరే మోసగాళ్ళు అనడం జరిగింది. సరే, బొత్స సత్యనారాయణ గారు వాళ్ళని మోసగాళ్ళన్నా మనమేమంటున్నామంటే వీళ్ళు మోసగాళ్ళు విడివిడిగా కాదు, ముగ్గురు కూటమిగా వచ్చినటువంటి ముగ్గురు మోసగాళ్ళుగా మనం చెప్పొచ్చు.
ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్రంలో అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారిని పెద్దగా నమ్మే పరిస్థితి లేదు. ప్రతి ఎన్నికలకు ముందు ఆయన హామీలు ఇవ్వడం, అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని అంటే తుంగలో దొక్కడం, మళ్ళీ ఓడిపోవడం, మళ్ళీ అధికారంలోకి రావడం కోసం అనేక అబద్ధాలు, అనేక మాటలు చెప్పడం మనం చూసినాం. కానీ అక్కడ పవన్ కళ్యాణ్ గారిని బీజేపీని అడ్డపెట్టుకొని ముగ్గురు కలిసి ప్రతిదానికి మేము హామీగా ఉంటామని అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీలపై బీజేపీ కానీ జనసేన కానీ ఎక్కడే కానీ మాట్లాడడం లేదు. చంద్రబాబు నాయుడు గారు మేము ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చినాం, ఇంకా చేయాల్సింది ఏమీ లేదు అన్న సందర్భంలో కూడా దాని మీద స్పందించలేదు. ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగులో భాగంగా వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమము, అభివృద్ధి ఇంటింటికి తిరిగి చెప్తామంటున్నారు. ఆ కార్యక్రమంలో కూడా బీజేపీ, జనసేన ఎక్కడ పాల్గొనడం లేదు. కారణం ఏంటే ఎక్కడ అడుగుతారో, ఎక్కడ నిలదీస్తారో అని. అలాంటప్పుడు ముందు ఎందుకు చెప్పాలి మీరు? కూటమి ఇచ్చిన ప్రతి హామీకి బాధ్యత మేము తీసుకుంటామని పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ ఎందుకు చెప్పిండ్రు? ఆ రోజు చెప్పిండ్రు, ఈరోజు జనాలు నిలదీస్తారని తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. ఇది ఏమైనా న్యాయమేనా? కలిసి మీరు హామీలు ఇచ్చినప్పుడు కలిసి బాధ్యత తీసుకోవాలి కదా. అలా తీసుకోకుండా గెలిచినాం అయిపోయింది, మమ్మల్ని ఎవరు అడగకూడదు. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు మార్కాపురం మీటింగ్లో అంటున్నాడు, మంచి చేస్తుండం, మమ్మల్ని ఎవరు అడ్డుకోవద్దు, మాట్లాడవద్దు అంట. నువ్వు మంచి చేస్తుంటే ఎందుకు అడ్డుకుంటారు? కానీ నువ్వు చేస్తున్న తప్పులు, నువ్వు అనుసరిస్తున్న విధానాలపై ఖచ్చితంగా మాట్లాడతారు, మాట్లాడుతూనే ఉంటారు. అంతేగాని మేము పెద్ద మెజార్టీ వచ్చింది మాట్లాడకూడదంటే అది సాధ్యం కాదండి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇప్పటి నుంచి కూటమిలో ఉన్నటువంటి ఈ మూడు పార్టీలు మోస పార్టీలుగా, ఈ ముగ్గురు నాయకులను ముగ్గురు మోసగాళ్ళుగా చిత్రీకరించడంలో తప్పు లేదన్నదే మన యొక్క అభిప్రాయం.